నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జెమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ six J V R. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడతాం. అక్క నమస్తే. అక్క అక్క, అద్దం దైనందిన జీవితంలో ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగకరమైన పరికరం.
నమస్తే పద్మిని. హ్మ్. <chuckles> ఇప్పుడు మగవాళ్ళకి గూడా.
ఇప్పుడు మగవాళ్ళకు కూడా, ఎందుకంటే అందం కాన్షియస్ అందరికీ ఎక్కువైపోయింది.
<laughs>
ఇన్ఫ్యాక్ట్ అందం అవసరం కూడా కదా, ఎందుకంటే మనసు లగ్నం అవ్వటం కోసం మన దేవీ దేవతలు కూడా అందంగా చెక్కబడ్డారు.
హ్మ్. అవును. అవును.
మనసు లగ్నం అవ్వాలి కదా మరి.
<chuckles> ఆ!
సో సరే, ఈ అందం ఏమో కానీ అద్దం అద్దం గురించి రకరకాలుగా వింటూ ఉంటాం. ఈ ప్రదేశాల్లో అద్దం పెట్టకూడదు, ఇక్కడ ఉండాలి, అద్దం విరిగింది చూడకూడదు, పగిలింది ఇంట్లో ఉండదు, ఇట్లా రకరకాల అద్దం గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది.
అవును.
మీ మాటల్లో కూడా చెప్పండి అక్క, అద్దాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా వినియోగించుకోకూడదు?
హ్మ్. అద్దాన్ని ఎప్పుడు కూడా మన అఫర్మేషన్స్ కోసం యూజ్ చేసుకుంటే చాలా బావుంటుంది.
అవునా? అఫర్మేషన్స్కి అద్దాన్ని యూజ్ చేయొచ్చా?
అద్దాన్ని యూజ్ చేయొచ్చు.
ఎలా?
హ్మ్.
ఇంట్రెస్టింగ్ ఇది మాత్రం.
<clears throat> ఫస్ట్ మనం రోజు మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసేసుకుంటాం కదా! తర్వాత ఆహ్, ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత యాక్చువల్‌గా బ్రష్ చేసేసుకున్న తర్వాత కూడా ఒకసారి మనం వచ్చి నిద్ర లేచిన తర్వాత ఒకసారి అద్దాన్ని చూసుకోవాలి.
మనల్ని మనం చూసుకోవాలా?
మనల్ని మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మొత్తం రెడీ అవుతాం. రెడీ అయిన తర్వాత కూడా మొత్తం ఒక కనీసం ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్ అద్దంలో చూస్తూ ఉండాలి.
ఓ
మీరు ఎప్పుడైనా కానీ ఇప్పుడు బాగా రెడీ అయిన తర్వాత అనే స్మైల్ అనేది వస్తుంది.
అవును,
ఒక స్మైల్ అనేది అంటే రెడీ అయిన తర్వాత నుంచుంటాం కదా, బాగున్నామా, అంత బాగానే ఉందా లేదా అని చూసినప్పుడు ఇలా నవ్వుతాం.
చెక్ చేసుకుంటా.
అంటే అప్రయత్నంగా నవ్వుని తెప్పిస్తుంది అద్దం అని మనకి అందరికీ అర్థమయ్యేది.
ఎస్,
ఎంత వేగంలో ఉన్నా, ఎంత అవసరంలో ఉన్నా కూడా రా రా అయిందా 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 అని పక్క వాళ్ళు అడుగుతుంటే కూడా వన్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి చూసుకుంటాం.
అవును.
వాళ్ళని ఆపాలి అనే ఉద్దేశం అనేది కూడా మనకు ఉంటుంది. సో అద్దం ముందు మీరు ఎప్పుడన్నా కూర్చుంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఈజీగా గడిపేయచ్చు మిర్రర్ ముందు. అందుకని నేనేమంటానంటే మీరు ఏదైనా అఫర్మేషన్స్ చేసుకుంటే అద్దం ముందు చేయండి.
నుంచుని.
తయారైపోయిన తర్వాత నుంచునే, తయారైపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు, హడావిడిగా ఉంటారు.
ఓ ఓకే.
కంపల్సరీ అద్దంలో చూసుకొని మీరు అఫర్మేషన్ చేసుకొని వెళ్ళండి, ఎంత బాగా పనులు అవుతాయో.
ఎలా అక్క అఫర్మేషన్స్ అంటే ఏ విధంగా చేసుకోవచ్చు?
ఏ విధంగా చూసుకోవాలి అనుకుంటే ఇప్పుడు మనకు ఒక టార్గెట్ ఉందనుకోండి, ఫర్ సపోజ్ సరే నీదే చూసుకుందాం, ఇవాళ ఎన్ని వీడియోస్ చేయాలనుకుందాం, అవుట్పుట్ బాగా రావాలి అనే ఉద్దేశం ఉంది. మనం నుంచొని రెడీ అయిపోయిన తర్వాత ఇవాళ చాలా బాగా జరగాలి వీడియోస్, మంచి అవుట్పుట్ రావాలి, వచ్చేసింది లేదు అంటే కనుక నేను ఒకటి చెప్పాను, భగవంతుడి కృప వలన మీ ఫీలింగ్ అటాచ్ చేసిన అఫర్మేషన్ ఏదైనా కూడా పనిచేస్తుంది అని మనం చెప్పుకున్నాం, అవునా కాదా?
రైట్.
అప్పుడు ఏంటంటే భగవంతుడి దయ వలన ఇవాళ వీడియోస్ అన్నీ కూడా చక్కగా కంప్లీట్ అయిపోయాయి, మంచి అవుట్పుట్ వచ్చింది, వీడియోస్ బాగా వెళ్ళినందుకు బాగా వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
బ్యూటిఫుల్.
ఇది మన అఫర్మేషన్ అన్నమాట.
ఓకే, సో ఇలా ప్రతిరోజు మనకి ఏది కావాలో అది.
ప్రతిరోజు మనకి ఎన్ని మనకి ఏది కావాలో అది.
అయితే అక్క ఇప్పుడు జాబ్ చేస్తున్నారు, మోస్ట్ ఆఫ్ the people మనం జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆఫీస్లో హయ్యర్ అథారిటీస్ ఎవరున్నారో, మన మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళ మన్ననలు పొందాలి మనం.
అవును
ఈరోజు కరెక్ట్గా నేను చేయాల్సిన పనులు సక్రమంగా చేసేసాను అని కూడా అనుకోవచ్చా?
అవును అనుకోవచ్చు.
రైట్.
మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్లో ఎలా ప్రజెంట్ చేస్తామో, వాళ్ళు చాలా మీటింగ్ ఉందన్న పెద్దగా ఉంది, చాలామందిని నలుగురు ఐదుగురు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు అని అంటారు ఈయన.
హా రైట్. అవును.
ఏంగా చక్కగా అయిపోతుంది, ఏం వరి కాకండి అని అంట.
రైట్.
మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా నేను అడుగుతా, అయ్యిందండి అంటే అయ్యింది అంటే మన వేరే వాళ్ళ మన మన ఇంట్లో వాళ్ళ కోసం మనం కూడా అఫర్మేషన్ చేసుకోవచ్చు.
కరెక్ట్. కరెక్ట్.
చక్కగా అయిపోతుంది, ఏమీ కాదు భగవంతుడి దయ వల్ల అని మనం అంటే ఖచ్చితంగా పని అయిపోతుంది.
పని అవుతుంది. అలాగే బిజినెస్లు ఈరోజు చక్కగా బిజినెస్ జరిగింది అని కూడా.
జరిగింది అనుకోవచ్చు. వివాహం కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా అమ్మాయిలు అబ్బాయిలు అద్దంలో నుంచొని మీరు మంచి సంబంధం వచ్చింది కుదిరింది అని అనుకొని ఒకసారి అద్దంలో మీరు పెళ్లి కూతురులాగా పెళ్లి కొడుకులాగా రెడీ అయి చూసుకున్నట్టుగా ఊహించుకోండి.
వావ్.
ఇది అయిపోయింది అని అనుకోండి ఖచ్చితంగా. నేను రేపు ఎప్పుడైనా క్రిస్టల్తో కూడా ఒక రెమెడీ చెప్తాను. మామూలుగా క్రిస్టల్ బాల్తో ఒక రెమెడీస్ ఉన్నాయి, అవి కూడా చెప్తాను అఫర్మేషన్స్ ఎట్లా చేసుకోవాలో. ఇక్కడ ఏంటంటే మీరు ఊహించుకో ఊహించుకున్నది అయిపోయింది అనుకోండి, అమ్మాయి అనుకోండి అత్తవారింటికి వెళ్ళిపోతున్నట్టుగా ఊహించుకోండి, తల్లిదండ్రులు ఊహించుకోవచ్చు.
తల్లిదండ్రులు ఊహించుకోవచ్చు.
అలా అబ్బాయి అనుకోండి మంచి సంబంధం వచ్చింది, అమ్మాయి నీళ్ళు చక్కగా ఉంది, మనతో కలిసిపోయింది అని అనుకోవచ్చు. అలా మీకు మీ అబ్బాయిని పెళ్లి చేయాలనుకుంటాను, మీ కోడలు మీతో వచ్చింది, ఇంట్లో ఉంది, చక్కగా తిరుగుతుంది, హాయిగా ఉంది, ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది, ఒక బాధ్యత తీరిపోయింది, అది ఎంత అదృష్టం బాధ్యత తీరడం అని అంటే. ఇలాంటివి అనుకోండి. అనుకొని అద్దం ముందు నుంచొని మీరు ఒక్క ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు కేటాయించండి చాలు, ఎంత బాగా పనులు అయిపోతాయంటే అంత బాగా పనులు అయిపోతాయి.
అద్భుతం.
ఆధ్యాత్మికంగా కూడా అద్దానికి మంచి పా దీంతో తయారు చేస్తారట పద్మిని, పాదరసంతో తయారు చేస్తారట, పాదరసంతో తయారు చేస్తారట. మీరు ఎప్పుడైనా పాదరసం చూసారు ఎంత క్విక్గా ఉంటుంది, అసలు మన చేతికి అందుతుందా <laughs> అంది అన్నట్టుగానే ఉంటూ ఉంటుంది.
అవును. అందదు అందదు. ఏ షేప్లో అంటే ఆ షేప్లో. యా, కరెక్ట్.
సో పాదరసానికి కూడా ఆధ్యాత్మికంగా చాలా ఉంది. సో అద్దం చాలా ఉంది.
సంబంధం.
అంటే ఇంకొకటి, ఏది కూడా మన మనని మనల్నిగా చూపించేది అద్దం మాత్రమే.
కరెక్ట్.
ఇప్పుడు బాగున్నానా అని అడిగాను అనుకోండి, అమ్మనో నాన్ననో ఎవరినైనా, బాగున్నావు చాలా బాగున్నావు అంటే వాళ్ళ పిల్ల వాళ్ళకి బాగుంటుంది కాబట్టి అలానే చెప్తారు, అవునా కాదా?
<laughs> అవును.
కానీ అద్దంలో అనుకోండి, ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా, నేను చాలాసార్లు చూశాను, అద్దంలో చూసుకున్నప్పుడు ఎప్పుడన్నా ఎవరినన్నా ఒక మాట అన్నాం అనుకోండి, అనుకోకుండా ఎవరితోనో గొడవ అయింది అనుకోండి, ఆ విషయం కూడా గుర్తుకొస్తుంది తెలుసా పద్మిని. మన మనసులో ఉన్నవి అంటే మనలో ఏదైతే కోపము, ద్వేషము, ఇవన్నీ నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయి కదా, అవి గుర్తుకొస్తాయి మనకి.
అవునా?
బలానా వాళ్ళు ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు మీరు అద్దం ముందు కూర్చొని మెడిటేట్ చేయండి, మీ ఇన్నర్ అంతా కూడా అద్దం ముందు ప్రస్ఫుటంగా కనపడుతుంది, మీకు మీకే అనిపిస్తుంది. కూర్చొని మీరు ఎవరో ఎవరికో సారీ చెప్పలేరు, కానీ మనం మనం సారీ చెప్పుకోవచ్చు.
కరెక్ట్.
ఎదురుగుండా ఒక మనిషి అయితే కనపడుతుంది కదా, నేను ఇవాళ వీళ్ళని విసుక్కున్నాను, నేను చాలా తప్పు చేశాను, ఏదో అనుకోకుండా నేను చేశాను, ఆ దాన్ని నేను అనుకోకుండా ఎందుకో కోపం వచ్చేస్తుంది, ఆ టైంలో అనుకుంటూనే ఉంటాను తిట్టకూడదు అని, కానీ తిట్టేస్తున్నాను. ఇలాంటి సందర్భాలను కూడా మనము వాళ్ళు నేను తిట్టకూడదు, నేను జాగ్రత్తగా ఉన్నాను, తిట్టాల్సిన పరిస్థితి నాకు రాలేదు అని అనుకోండి అద్దం ముందు ఖచ్చితంగా. ఎందుకంటే ఇవి అమ్మలు ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, వేరే వాళ్ళ మీద కోపం కూడా పిల్లల మీద చూపిస్తాం మనం.
అవును
ఫ్రస్ట్రేషన్ అనేది ఎవరెవరో ఉంటారు, వాళ్ళని ఏం అనలేక పిల్లవాడిని పట్మనేస్తాం. అట్లా అలాంటి కోపాలు అవి కూడా ఏవి రాకుండా, అంటే పిల్లల మధ్య మన మధ్య దూరం పెరిగిపోతుంది, అలా ఉంటే బ్యాలెన్స్ వస్తుంది.
అవును, బ్యాలెన్స్ వస్తుంది,
అలాంటి కోపాలు అవి ఏమి రాకుండా కూడా మనం ముందుకెళ్ళొచ్చు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్ అక్క.
అది
ఇక అద్దాలు మామూలుగా బీరువాలకి ఉంటూ ఉంటాయి అక్క, అలా ఉండొచ్చా?
బీరువాకు మాత్రం అద్దం ఉండద్దు పద్మిని, అస్సలు.
ఒకవేళ ఉంటే తీయించేయటమే.
తీయించేయడం అంటే దానికి పెద్ద ఖర్చు. నేనేం చెప్తానంటే ఈ గట్టి పేపర్ వస్తుంది, ఏది మనం ప్రెజెంటేషన్ పేపర్స్ ఉంటాయి, అంటే గిఫ్ట్ ర్యాపర్స్ ఉంటాయి, మీకు చెమ్కి చెమ్కివి ఉంటాయి, గట్టి పేపర్ మీద ప్రింట్ వచ్చేవి కూడా ఉంటాయి.
అవును.
ఆ గట్టి మీద మీద ప్రింట్ తెచ్చే పేపర్ చక్కగా తీసుకొచ్చి అతికిచ్చేయండి, దాని మీద డిజైన్ కూడా ఉంటుంది చక్కగా, అద్దం మీద అతికిచ్చేసేయండి, కనపడదు ఎలాగ పూర్తిగా, ఇంకేం ఉండదు కదా దానికి, డిజైన్ పేపరే ఉంటుంది, అసలు కనపడదు.
కనపడదు ఎలాగో, దాని ఎఫెక్ట్ తగ్గుతుందా పూర్తిగా?
అలాగే మనం పడుకున్న మంచం కూడా ఎప్పుడు కూడా అద్దానికి ఎదురుగుండా కనపడకూడదు అనమాట, కనపడకూడదు, ఎందుకంటే అది అనారోగ్యానికి హేతు.
కనపడద్దు. హేతు.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ అద్దంలో మన మంచం కనపడకుండా ఉండాలన్నమాట.
రైట్. అండ్ నైరుతిలో కూడా అద్దం ఉండకూడదు అని అంటారు, పెరిగినట్టు అవుతుంది నైరుతి అని అంటారు.
అవును, ఉండకూడదు ఉండకూడదు.
అక్కడ కూడా
అద్దం వల్ల ఎన్ని అంటే, ఎప్పుడన్నా ఒకళ్ళ ఇంట్లో నేను చూశాను, గుమ్మానికి ఎదురుగుండా గుమ్మం ఉండాలి అని అంటే వాళ్ళు గుమ్మం పెట్టలేని పరిస్థితి, అద్దం పెట్టారు చక్కగా.
ఓ, గుమ్మానికి ఎదుర్కొన్న గుమ్మం ఉండాలా?
కొన్ని గుమ్మానికి ఎదురుగుండా గుమ్మం ఉండాలి యాక్చువల్గా అయితే. ఇప్పుడేమైనా ఫాలో అవ్వకపోయినా కానీ అక్కడ ఒక అద్దం పెడితే గుమ్మం ఉన్నట్టే కదా, అలా కూడా
అవును.
అంటే కొన్ని కొన్ని పరిస్థితులు ఏమవుతుందంటే ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ ఉంటాయి. ఆ ట్రాన్స్ఫార్మర్స్ ఇంటి దగ్గర ఉన్నాయనుకోండి, ఆ ట్రాన్స్ఫార్మర్కి ఎదురుగుండా అద్దం పెడితే కూడా ఎదురుగుండా ట్రాన్స్ఫార్మర్ టు ట్రాన్స్ఫార్మర్ కనపడి ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా సబ్సైడ్ అవుతుంది అని కూడా చెప్తారు అనమాట.
అని రైట్ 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 అక్క, అద్దంతో ఎఫర్మేషన్స్ చేసుకోవచ్చని ఇంత ఇంత రిజల్ట్స్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని చెప్తున్నారు మీరు.
అది తప్పకుండా ఉంటాయి.
రైట్,
ఇవాళే నేను అఫర్మేషన్ చేసుకొని వచ్చాను చూడు ఎంత అద్దం గురించి అద్దం గురించి ఏదైనా చెప్పాలి అనే ఆలోచన ఇవాళ ఎందుకు తయారవుతుంటే వచ్చిందనమాట.
బ్యూటిఫుల్ చెప్పారు.
ఎందుకంటే మనల్ని మనల్నిగా చూపించే దాన్ని మనం ఖచ్చితంగా దాన్ని బాగా చూసుకోవాలి. అందుకనే మనకి అద్దం పగలకూడదు, జాగ్రత్తగా పట్టుకోండి, మంగళ శుక్రవారాలు అయితే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పారన్నమాట.
కానీ పగిలిపోతే ఏంటక్క దాని సంకేతం ఏంటి?
ఎప్పుడైనా కానీ
అంటే మంగళ శుక్రవారాలు కాదు, ఏ వారమైనా
పగిలిపోతే సంకేతం గురించి ఆలోచించే కంటే అంటే ఏదైనా చెడు జరగబోతుందా, అద్దం పగిలింది అని అంటే ఏదైనా చెడు జరగబోతుందా అనేది ఉంటుంది.
ఇన్ జనరల్గా నాకు ఎప్పుడైనా అద్దం కానీ పింగాణి వస్తువులు కానీ పగిలాయి అనుకోండి, మంగళ శుక్రవారాలు కాదు ఏ వారమైనా, ఏదో చెడు జరిగేదే ఈ రూపంలో పోయిందా అని అనిపిస్తుంది నా మనసుకి.
కాబట్టి పాజిటివిటీ, అది నీ పాజిటివ్ థింకింగ్ అది. <laughs>
పొద్దున కూడా కప్పు పగిలిపోయింది, ఓకే ఏదో నెగటివ్ ఇలా పోయింది అని అనుకుంటా.
అంతే.
నువ్వు ఎంత అంత ఈజీగా తీసుకుంటావు అన్ని ఇలా పగలగొడుతున్నా, నా కూతురు పగలగొడుతూ ఉంటుంది, నా చేతిలో కూడా జారుతుంటుంది. మొన్న మధ్య నా అద్దం కూడా పగిలింది. సో ఏదో పోయింది.
అయితే మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఎప్పుడు అలా జాగ్రత్తగా ఉండాలి అనేది మనం చూసుకుంటూ ఉండాలి.
యా డెఫినెట్లీ. బట్ ఎప్పుడైనా చేయి జారుతూ ఉంటాయి, పని మనుషులు విరగొట్టేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి.
ఎప్పుడైనా చేయి జారుతుంటుంది.
సో అప్పుడు యా
అవునవును, అది కూడా కరెక్టే. కాకపోతే ఏంటంటే మంగళ శుక్రవారాలు మాత్రం పగలద్దు. ఒకవేళ అప్పుడు ఎప్పుడన్నా అట్లా పగిలిందే అనుకోండి, ఆ మామూలుగా మనం పగిలిన దాన్ని అంతా తీసేసి ఒక కవర్లో పెట్టి ఆ రోజు బయట పడేయకుండా ఉండాలి.
ఓకే
మంగళవారం కానీ శుక్రవారం కానీ బయట పడేయకుండా నెక్స్ట్ రోజు డస్ట్బిన్స్లో వేయకండి దయచేసి.
గుచ్చు
పాపం వాళ్ళంతా తీస్తూ ఉంటారు చేతులతో, వాళ్ళకి గుచ్చుకుంటాయి. ఎక్కడన్నా దూరంగా ఆ కవర్ వేసేసి రావాలి మనం.
రైట్.
అది.
చాలా చక్కటి విషయాలు తెలియజేశారక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.
Anchor dress courtesy by K N W Kids and Women Wear, Telangana and Andhra Pradesh.